అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మరికొన్ని గంటల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నది. ఈ వేడుకను ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వీక్షించడానికి తహతహలాడుతున్నారు. ప్రత్యక్షంగా వెళ్ళేవారు కోట్ల మంది ఉన్నారు. ప్రత్యక్షంగా వెళ్ళలేనటువంటి వారు దృశ్య మాధ్యమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ వేడుకను తిలకించడానికి ఆసక్తి కనిపిస్తున్నారు. మొత్తం మీద బాలరాముడి ప్రతిష్టాపనతో అయోధ్యలో సుదీర్ఘకాలంగా సాగినటువంటి ఒక వివాదానికి ఇక అది ముగింపు పలికినట్టు అవుతుంది. నిజానికి సుప్రీంకోర్టు తీర్పుతోనే ఈ వివాదానికి ముగింపు పలికింది, ముగింపు వచ్చినట్లయింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు అక్కడ దేవాలయ నిర్మాణం, విగ్రహాల ప్రతిష్టాపనతో మెజారిటీ ప్రజల యొక్క వారి యొక్క భావాలు, మనోభావాలకు అనుగుణంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో రాజకీయాల గురించి ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా రాజకీయాలను చూడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మతాన్ని కూడా ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఒక సెంటిమెంట్తో కూడుకున్నటువంటిది, మెజారిటీ ప్రజల సెంటిమెంట్కి సంబంధించింది. అయితే దీన్ని సామరస్యకంగా దీనిని పరిష్కరించుకోవటానికి సుప్రీంకోర్టు చొరవ చూపించటం, దానికి మిగతా వర్గాలు కూడా సహకరించటం, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ వర్గాలు కూడా సహకరించాయి. కాబట్టి దీనికి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ వివాదం ఇంత సామరస్యంగా జరగటం అనేటువంటిది కూడా ఒక భారతదేశంలోనే ఇది సాధ్యం. ఎందుకంటే ఇక్కడ భారతదేశం మత సామరస్యానికి పెట్టింది పేరు. ప్రజల మనోభావాలను గౌరవిస్తూ అందరూ కూడా మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవించడం అనేది అందరూ కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చూసినప్పుడు ఈ చరిత్రని, అయోధ్యలో జరిగినటువంటి సంఘటనలు ఎంతో రక్త చరిత్ర ఉంది. ఇప్పుడు అదంతా ప్రస్తావించడం మంచిది కాదు కూడా. కానీ ఇప్పుడు అయోధ్యలో జరిగేటువంటి వేడుక ఖచ్చితంగా మెజారిటీ ప్రజల మనోభావాలకు అనుగుణంగా జరుగుతుంది. అదేవిధంగా ఏర్పాట్లు కూడా అద్భుతంగా చేస్తున్నారు. భక్తులందరూ కూడా వెళుతున్నారు. వివిధ రంగాలకు చెందిన వారందరికీ ఆహ్వానాలు అందాయి. అందులో సినీ ప్రముఖులు ఉన్నారు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని వీక్షించడానికి సమాయత్తమవుతున్నారు. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా అక్కడ, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు చేశాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే లక్షల సంఖ్యలో ఇప్పటికే అయోధ్య చేరుకుంటున్నారు. ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారు, ప్రత్యేక విమానాలు వేస్తున్నారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి బస్సులు, అనేక రకాల రవాణా మార్గాల ద్వారా ఈ అయోధ్యకి వెళ్తున్నాయి. All roads leads to Ayodhya అన్నట్టుగా ఉన్నది దేశవ్యాప్తంగా. అటు కశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వదులు వరకు కూడా ప్రజలందరూ కూడా ఈ వేడుకను తిలకించడానికి ఎంతో ఉత్సుకత ప్రదర్శిస్తున్నారు.
మనం కూడా హిట్ టీవీ తరఫున అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సవ్యంగా దివ్యంగా జరుపుకోగలరని ఆశిద్దాం.